హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మార్కెట్లో దొరికే ఇలాంటి హ్యాంగింగ్స్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. జ్యూస్ అయిన వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఇంట్లో వేసుకోకుండా ఉన్న గాజులు కానీ ఉంటాయి కదా, వాటితో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పక్షిగూడు హ్యాంగింగ్స్ ఇంట్లో ఇలా హ్యాంగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఐడియాలో ఇక్కడ నేను ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ ఉన్నాయి రౌండ్ షేప్లో. ఈ ప్లేస్లో ఎలా అయితే ఉన్నాయో అలాగా నేను రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా బ్యాంగిల్స్ లాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని రెండింటిని తీసుకున్నాను కలిపి. ఇక్కడ నేను ఈ ప్లా టే పేపర్ టేప్ ఉంటుంది కదా, ఈ పేపర్ టేప్ వేస్తున్నాను. ఆప్షనల్ అండి, వేయాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఇక్కడ సుతీలి అంటారు కదా, ఈ జూట్ రోప్, ఇదాన్ని ఇలాగా పూర్తిగా చుట్టేసుకున్నాను. ఫస్ట్ ఒకటైతే రెండు తీసుకోవాలి, తర్వాత ఇవి సింగిల్ సింగిల్ అండి. ఇలా నేను మొత్తం నాలుగైతే తయారు చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇలాగా ఇదే సుతిలి దారంని ఇలా చుట్టుకోవాలి. ఒక ఆరు చుట్లయితే చుట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టేసి మనం గంపెట్టేసి అతికి చేసేసుకుంటే చూడండి తర్ ఇలా వస్తుంది. ఇక్కడ కింద కట్ చేసేసుకొని దీన్ని ఇలా దువ్వెనతో స్ట్రైట్గా అనేసి ఎక్స్ట్రా పార్ట్ను కట్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం దారం తీసుకున్నాను. ఇక్కడ బీడ్స్ ఎక్కించుకుంటున్నానండి. వైట్ బీడ్స్ రెండు తీసుకొని ఇలాగే ఇలాంటి హ్యాంగింగ్స్ నేను ఒక ఫైవ్ సిక్స్ అయితే చేసుకున్నానండి ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ టూ కలిపి తీసుకున్నాం కదా, కిందిది పెద్ద సైజ్ తీసుకోవాలి, రెండు బ్యాంగిల్స్ కలిపి ఒకటి. తర్వాత దీన్ని ఇందాక చేసుకున్న ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా చిన్నవి, వీటిని ఇక్కడ కింద ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా చుట్టూరుగా అన్నింటినీ జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ ఈ సింగిల్ పార్ట్ని తీసుకొని ఇక్కడ ఇంకొక హ్యాంగింగ్ని మిడిల్లో ఇలా కట్టేసుకోవాలి. ఇలాగ వస్తుంది చూడండి ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఇందాక చేసుకున్న దాంట్లో ఇలా పెట్టేస్తే అది కింది సైడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ గ్లూ పెట్టేసుకొని ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ మరి ఇంకొకటి ఇంకా రెండు చేసుకున్నాం కదా, అది కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా గ్లూ పెట్టేసి అతికిచ్చేసేసుకుంటే సరిపోతుంది. దారంతో కట్టినా కానీ టైట్గానే ఆగుతుంది. ఇలాగా అన్నీ జాయిన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చిన్న చిన్నగా ఇలాగా ఇదే దారాన్ని, సుతిల్ దారం ఉంది కదా, దీన్ని ఇలాగా పక్షి గూడుకి గూడు ఉంటుంది కదా, అలాగా తయారు చేసేసుకొని ఇక్కడ కింద అయితే పెట్టేసుకున్నానండి ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో పెట్టుకోవడానికి పక్షులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని ఇలా పక్షి షేప్ లాగా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వాల్ పుట్టి తీసుకున్నానండి. ఇది మనకు హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది, ఎంత ట్వంటీ రూపీస్లో అలా దొరుకుతుందండి ప్యాకెట్. తర్వాత ఇందులో వాటర్ మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి.
ఇలా తర్వాత ఈ కొంచెం పౌడర్ వేసేసుకొని దీన్ని ఇలా చపాతీలే చేసినట్టు ఏదైనా పెన్ కానీ రిఫిల్ కానీ తీసుకొని ఇలాగా చపాతీలాగా చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ బాగా కొంచెం మందంగా కాకుండా మీడియంగా చేసుకొని ఇలా ఇందాక చేసుకున్న ఈ పక్షి ఉంది కదా బర్డ్, ఈ సిల్వర్ ఫాల్ పేపర్తో దానికి ఇలా పెట్టేసుకొని పూర్తిగా ఇలా ఫిలప్ చేసుకోవాలి. మీరు ఇలా చేసుకోకు అనుకున్నా కానీ ఉల్లన్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆర్టిఫిషియల్వి మనకి బర్డ్స్ దొరుకుతాయి, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పక్షికి ముందర మూతిలాగా ఇక్కడ చిన్నగా కొంచెం ఆరిన తర్వాత ఇలాగా పెట్టేసుకుంటే మనకి పక్షి మూతి కూడా తయారైపోతుంది. ఇలాగా చూడండి, ఇలా రెడీ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ ఇలా రెడీ అయిన దానికి ఇక్కడ నేను కండ్లు కూడా ఇందాక హోల్డ్ చేసుకున్నాం కదా పచ్చిగా ఉన్నప్పుడే, ఇందులో ఇలా బీడ్స్ బ్లాక్ బీడ్స్ తీసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇలాగా కన్నుల్లాగా కనిపిస్తాయి. తర్వాత వీటి ముక్కులకి ఈ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ కలర్ వేసుకుంటున్నానండి ఇలాగా. తర్వాత పైన బాడీ షేప్కి కొంచెం డస్టర్కి అంటించేసి కలర్ని ఇలాగ స్ప్రెడ్ చేస్తే మనకి కొంచెం న్యాచురల్ పక్షిలాగా కనిపిస్తుందండి. ఇలాగా ఇలాగే అన్నింటినీ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీటి రెక్కల కోసమైతే ఇలే సుతిల్ దారంని మూడు పోగుల వరకు తీసుకొని ఇలా చిన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి జాయింట్ చేసేసుకోవాలి. ఇలాగే రెండింటిని తయారు చేసుకున్నానండి. ఒక్కదానికి రెండు అవసరం అవుతాయి. ఈ పక్క ఇలాగ పక్షిని తీసుకొని ఈ ఒక సైడ్ పెట్టేసి రెక్కల్లాగా ఇలాగ జాయింట్ చేసేసుకుంటే చూడండి, అతికిచ్చేసేసుకుంటే ఇంకో సైడ్ కూడా ఇలాగే కొంచెం గ్లూ పెట్టేసుకుంటూ జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పక్షికి రెక్కల్లాగా మనకి తయారైపోతాయి. ఈ ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని పక్షి రెక్కల షేప్ లాగా తెచ్చుకోండి, అంతే. చూడండి, ఇలాగా అన్నింటినీ నేను తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక చేసుకున్న దీనిలో ఈ హ్యాంగింగ్ ఉంది కదా, ఇందులో ఇప్పుడు ఇలాగా సెట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పక్షి గుడ్ల కోసము ఇక్కడ నేనైతే బీడ్స్ తీసుకున్నానండి. థర్మాకోల్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ పైన కూడా ఇలాగా చిన్న చిన్నవి పెట్టేసుకుంటే అక్కడొకటి ఇక్కడొకటి సరిపోతుంది, అంతే అండి. నెక్స్ట్ పైన ఇక్కడ హ్యాంగింగ్ కోసము ఇదే కొంచెం దారాన్ని తీసుకొని ఇలా జడలాగా అల్లుకున్నట్టు ఇలా అల్లేసానండి. ఒక చిన్న పొడవుగా ఇలా అల్లేసుకొని తర్వాత దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్నదానికి ఇలా హ్యాంగ్ చేసేసుకుంటే మనకు పైన హ్యాంగ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ హ్యాంగింగ్ని ఇంకాస్త డెకరేషన్ చేయడానికి పేపర్స్తో రోజెస్ అలాగే ఫ్లాట్ బీడ్స్తో ఇలా పూర్తిగా డెకరేషన్ చేశానండి. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ ఐడియా అండి. ఇక్కడ నేను ఇలాంటి కాంచె గాజులు కానీ ఏ బ్యాంగిల్స్ ఉన్నా అని తీసుకోవచ్చండి, ప్లాస్టిక్ కానీ ఏవైనా కానీ. ఇప్పుడు ఈ కాంచు గాజులతో చేసి చూపిస్తాను. ఇక్కడ ఇలాగ గ్లూ పెట్టేసి అతికిచ్చేసేసుకోవాలి. దీన్ని ఇలాగ నేను ఉలన్తో చుట్టేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఒకటి చిన్నది ఇంకొకటి ఈ పెద్ద సైజు ఉంది కదా, ఇది ఎక్కువ బ్యాంగిల్స్ను జాయిన్ చేసేసి ఇలా చుట్టేసుకున్నాను. ఇక్కడ అలాగే ఉలెన్ పాంపాం బాల్స్ అలాగే బీడ్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇదే కలర్ దారం తీసుకొని సూదికి దారం ఎక్కించేసేసుకొని ఫస్ట్ ఈ పాంపాం బాల్స్ అలాగే ఈ చిన్న బీడ్స్, వైట్ బీడ్స్ ఇలాంటి బీడ్స్ ఎక్కించేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే వాటితో యూస్ చేసుకోవచ్చు. ఇలాగా పెట్టేసుకున్నాను నేను. ఇలాగ చిన్న చిన్న హ్యాంగింగ్స్ అనేవి తయారు చేసుకున్నానండి. ఇలాగే నాలుగింటిని ఇలాగా ఈ చిన్న చిన్న హ్యాంగింగ్స్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు పెద్ద సైజు బ్యాంగిల్స్ ఉంది కదండి, వీటికి ఇక్కడ కింద ఇలా తీసేసుకొని ఇక్కడ జాయిన్ చేసేసుకోవాలి అంతే. ఇలాగా అలాగే ఈ పక్కల కూడా పూర్తిగా చుట్టూరుగా నాలుగింటిని నాలుగు సైడ్లు అతికిచ్చేసేసుకున్నాను ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ గ్లూ పెట్టేసుకొని ఇంకోటి చిన్నది చేసుకున్నాం కదా, ఈ దాన్ని ఇలాగా పెట్టేసి జాయిన్ చేసేసాను. ఇలాగా దారంతో కూడా మీరు గట్టిగా చుట్టేసుకోవచ్చు. ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో పక్షి గూడులాగా కనిపించడానికి మీరు సుత్తిల దారంతోనైనా చేసుకోవచ్చు. ఇంతకుముందు చూపించాను కదా ఫస్ట్ ఐడియాలో, అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి పీచుతో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటే చూడండి మనకు పక్షి గూడులాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో బర్డ్స్ పెట్టుకోవడానికి ఇలా నేనైతే కలర్వి తయారు చేశానండి. ఇలాగా పైన ఇప్పుడు దీనికి ఇదే కలర్ ఉలెన్ తీసుకొని ఇందాక చూపించిన వీడియోలోనేమో సుత్తి దారంతో చూపించాను కదా జూట్ రోప్తో, ఇప్పుడేమో ఇలాగా ఈ ఎలా ఏదైతే పైన మనం షేప్ తీసుకున్నామో కలరు, దీనికి ఈ రెక్కలు కూడా అదే కలర్లో ఇచ్చానండి. ఇలాగ కలర్ఫుల్గా తయారు చేసుకున్నానండి. కానీ నేను ఇందులో నుంచి రెండింటినే యూజ్ చేశానండి. ఇలా రెండు కలర్స్ని తీసుకొని ఇప్పుడు ఈ చేసుకున్న ఈ హ్యాంగింగ్ ఉంది కదా, ఇందులో ఇలాగ రెండు కలర్స్ వేరే వేరేవి పెట్టేసుకున్నానండి. ఇవి ఇప్పుడు లవ్ బర్డ్స్ లాగా చాలా బాగా కనిపిస్తున్నాయి ఇలాగా. నెక్స్ట్ ఇందులో ఇక్కడ పక్షికి గుడ్లలాగా ఇవి తీసుకున్నానండి. ఏవైనా థర్మాకోల్స్ అయినా తీసుకోవచ్చు, బీడ్స్ అయినా. తర్వాత ఇక్కడ హ్యాంగింగ్ కోసం జడలాగా అల్లేసుకొని ఇక హ్యాంగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకాస్త డెకరేట్ చేయడానికి ఇక్కడ లీవ్స్ తీసుకున్నాను, పేపర్తో చేసిన లీవ్స్, అలాగే పేపర్తో చేసిన రోజ్ ఫ్లవర్స్ తయారు చేసేసుకున్నానండి ఇలాగా. ఇలాగే కొన్ని నేను వేరే కలర్స్ కూడా తయారు చేసుకున్నానండి. చూడండి ఇలాగా రోజ్ ఫ్లవర్ అనేది మనకు రెడీ అయ్యింది కదా. ఇలాగే నేను రెండు కలర్స్తో తయారు చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగా మీరు మీకు నచ్చిన ప్లేస్లలో ఇలా పెట్టేసుకుంటూ లీవ్స్ అలాగే ఫ్లవర్స్ పెట్టేసుకుని మీరు నచ్చిన విధంగా డెకరేట్ చేసేసుకోండి. అంతే అండి, మనకి ఇంట్లోనే ఈజీగా పక్షిగూడు తయారైపోతుంది. ఇలాంటి హ్యాంగింగ్స్ మనకు బయట మార్కెట్లో ఎంతో ఎక్కువ కాస్ట్లో దొరుకుతాయి కదా. ఇప్పుడు చూసాక ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో పెట్టిన పక్షులు బయట మార్కెట్లో కూడా మనకు దొరుకుతాయి, లేదంటే ఇలా వీడియోలో చూసైనా చేసుకోవచ్చు, ఊళ్ళంతో కూడా చేసుకోవచ్చు అండి. ఈ రెండు క్యూట్ హ్యాంగింగ్స్లో ఏ హ్యాంగింగ్ బాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.